మా తుంగతూర్తి నియోజకవర్గం మోత్కూర్ మండలం చాలా పెద్ద మండలం అది వెనుకట సంతి ఉండే అక్కడ అరవై ఏళ్ళ నాడు బిడి చేసిన గుండాల మోత్కూర్ మధ్యలో అది బండ్లబాడలాగా లాగా రు అది ఇప్పుడు జనాభా ఎక్కువైంది రాదా వాహనాలు ఎక్కువైనాయి కాబట్టి దయచేసి దాని కొత్త బిడ్డ శాంక్షన్ చేయాలని మీ ద్వారా మంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా అదేవిధంగా మోత్కూరులో కూడా బస్ డిపో కావాలని గౌరవ అలాంటి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి అప్పీల్ చేసిన దాన్ని కూడా చేయాలని మనవి చేస్తున్నా అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు మూత్కూర్లో ఐదు మండలాలు చుట్టుంటాయి అక్కడ ఆరు పడకల హాస్పిటల్ దాన్ని ముప్పై పడకల హాస్పిటల్ చేయాలని కూడా నేను మనవి చేస్తున్నా అధ్యక్ష అదేవిధంగా జూనియర్ కాలేజ్ నూతన మధ్యరాల మధ్యలో ఒక జూనియర్ కాలేజ్ సాంక్ష్యం చేయాలని గౌరవ మంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష తర్వాత ధర్మారం వర్ధమాన్ కోట అటు అటు సైడ్ యాభై గ్రామాలు ఇటు యాభై గ్రామాలు వంద గ్రామాలు గెలవడానికి ధర్మారం ధర్మారం వర్ధమాన్కోట మధ్యలో బిక్కేరు మీద ఒక బ్రిడ్జ్ శాంక్షన్ చేయాలని గౌరవ మంత్రి గారిని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను అదేవిధంగా ధర్మారం తర్వాత గుమ్మడవెల్లి షర్మూర్ డెవలప్ చేయాలని మన చేస్తా ఉన్నా అధ్యక్ష అదేవిధంగా అరవపల్లి మండల కేంద్రంలో దేవాదాయ భూములు ఏడు వందల ఎకరాలు ఉన్నాయి అక్కడ గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇచ్చిండ్రు ఇప్పుడు దేవాదాయ భూములలో ఇల్లు కడతానికి పర్మిషన్ లేదని చెప్పి మా సూర్యపేట కలెక్టర్ గారు అంటా ఉన్నారు అక్కడ ఇంద్రమ ఇళ్ళు పేదోళ్ళకి ఇచ్చినాం కాబట్టి అక్కడ కట్టుకోవడానికి భూమి లేదు కనుక దాన్ని కూడా ఇసులుబాటు కల్పించాలని రా మంత్రి మంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి మెయిన్ కెనాల్ ఏ అది అది కోతకు గురవుతా ఉంది నీళ్ళు వచ్చినప్పుడు దాన్ని కూడా ఇరవై ఏడు కిలోమీటర్లు దాన్ని లైనింగ్ చేయాలని చెప్పి నేను మంత్రిగారికి విజ్ఞప్తి చేస్తా కనుక మాకు ఇచ్చిన అవకాశాలు మీకు ధన్యవాదాలు అధ్యక్ష